లేదు నాలుగు వాళ్ళు అంట, వీళ్ళు రాయిగాని కొట్టి రాయిగాని కొట్టిస్తుంది.
అదేది ఆ డేట్ నా పందెం ఏమైనా ఉండదేమోనే మళ్ళా ఓ నలభై కంచి పెడితే పది జతలు మచ్చు కలుస్తాయి.
రెండో తేదీలో
ఏమయ్యా రావాలా?
బ్యాగులో బరువు ఇది.
ఇంకా జతలున్నాయి కానీ అలా
అవదా ఉన్ని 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 ఆ బ్యాగులో పెట్టి లేకపోతే బి తమ్ముడు అవలా బ్యాగ్ అనుకో బి, ఆ బ్యాగ్ మీద పెట్టు, ఆ బ్యాగ్ మీద పెట్టు.
అంటే ఏంది ఛానల్ అది?
ఏది
అంటే మనీ వస్తుంటుంది దీంట్లో.
ఎన్నో జత బ్రహ్మాంటి
అన్న సంతోష్ కుమార్ అన్న, నాకు ఈ నాలుగు పళ్ళ విభాగంలో పెద్దగా తెలియదన్నా, ఏమనుకోవద్దండి, వివరాలు నాకు ఎగ్జాక్ట్గా తెలియదు.
ఏం చెప్తానే ఉన్నా, నేనేం చెప్పకుండా ఉన్నాను, పిలుస్తున్నాగా.
గుమ్మంతా తగులుతుంది బ్యాగ్ కింద.
తాడే తాడేగుట్ల వారివి అనుకుంటానా. అలంకానపల్లి వెంకటరామరెడ్డి గారు ఉన్నారు.
ఏం బ్రహ్మమనా? రండయ్యా రండయ్యా, ఏందయ్యా?
ముగ్గురు ఒక బండిలో వచ్చినారా? ఏం బ్రహ్మాటి లైవ్ అప్పుడే స్టార్ట్ చేసినావు? ఇదే కంప్లైంట్లు వచ్చేది.
ఎవరికి ఎందుకు నువ్వేమో ఎయిర్టెల్ తీసుకున్నావు?
ఏం లేదు, సెల్లు ఏడుంది పోయింది, ఇంకేడి ఇంకొక సెల్లు ఉంది, ఇంకా అది పోయింది.
జరిగింది సిమ్ము నీ దగ్గర ఉందిలే.
తీసుకున్నాడా? ఆహా తీసుకున్నాడా?
బా
ఎవరి ఎద్దులు?
అడిగట్లేదు.
రెండు వల్ల ఒకటి నాలుగు వల్ల.
నెక్స్ట్ కార్డు కూడా చెప్పండి అన్న, నెక్స్ట్ కార్డు రెడీ అని చెప్పు. కానీ అలా
బషా ఇటుకా బషాను దీంట్లో పడతా ఉంటది. ఇక్కడికన్నా ఇటు ఉండు.
అట్లా పడుతుంది అంటావా?
సరిపోతుంది.
స్టాండ్ పనుకుంటుంది.
బొమ్మే ఎంత పెట్టావు క్వాలిటీ?
నీ మాదిరి ఇంకా అంతా అట్నే.
నాకు తెలుసు కదా, మనకంతే.
మా యూట్యూబ్ ఛానల్ రాళ్ళ ప్రకారం ఏడతాయి ఆనకల్లా లాగతాను ఎస్ఆర్ఎస్ ఛానల్.
ఓ తగ్గిపోతుంది మళ్ళీ ఇది.
షేక్ దేతా షేకింగ్ దేతా లైక్ షేక్ లేతా ఫ్యాన్ బదలాతో नहीं लगा ఫ్యాన్ కే మారు
ఏ
వాయ్ వచ్చింది వాయ్ వచ్చింటారు
ఏ అంశకి
వాయ్ వచ్చింటారు.
హలో, బృందావనం రాజు కొడుకు ఎక్కడున్నా ఇక్కడికి రావాల్సిందిగా కోరుతున్నారు. మైకుల దగ్గరికి, మైకు సెక్షన్ దగ్గరికి రావాలి. అన్నా రాజు రాజు అంటే ఆడన్నాడు ఆయన. బృందావనం రాజు ఇక్కడ ఉన్నాడు. కొడుకు కొడుకు రావాల్సిన కొంచెం పడిపోయాడు ఆయన. వాయులు వేసినట్టుంది వాయు మబ్బు.
అందరు కొవ్వు అవుతారు అక్కడ.
నీ బ్యాగ్ ఆడ
నా వనా నో చనిపోతాను. ఏంది భాష పోతాను మళ్ళా
వస్తుందా రాలేదు?
పోతాను.
షేక్ అవుతుంది.
నుంచి కొలతలు తీసేయడం జరుగుతుందండి. శ్రీ తాడిగట్ల గంగమ్మ తల్లి ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ముదిరెడ్డి పుల్లారెడ్డి గారు తాడిగట్ల చింతకమ్మదిన్న మండలం కడప జిల్లా జత పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని నలభై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి పన్నెండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి పది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. సైడ్ సైడ్ వాణి మీ లైవ్ వాళ్ళు కూడా పైకి వాణి.
కిందికి దిగు, కిందికి దిగు.
రావడంలే.
ముదిరెడ్డి పుల్లారెడ్డి గారు తాడిగట్ల చింతకమ్మదిన్న మండలం కడప జిల్లా జత పోటీలో ఉన్నాయి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో భక్తుల సురేంద్ర యాదవ్ గారు దొర్నిపాడు దొర్నిపాడు మండలం నంద్యాల జిల్లా బయలుదేరి రావాలయ్య. రెండవ రౌండ్ రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం ముప్పై మూడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న భోగాది నరేష్ గారు దాసరపల్లి, మొలకల చిన్న వీరన్న యాదవ్ గారు దాసరపల్లి వారి జత కన్నా మూడు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి మూడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి మిత్రమా. ఆ కనకపూడి రేగుతాంది ఇంకా ఏ తగ్గిపోతుంది కరెంటు. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఇరవై తొమ్మిది సెకండ్లో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఒక్క సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి. అబ్బో పోతాంది ఇంకా బద్వేల్ బై ఎలక్షనేగా తగ్గేదేలని అవ్వ.
ఎనికి రా భాషను.
కెవ్వ కేక. పూర్తిగా టచ్ కావాలి. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల నలభై తొమ్మిది మూడు నిమిషాల ఇరవై తొమ్మిది సెకండ్లో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి నాలుగవ రౌండ్ లో ఇరవై సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. కేకలయ్యాల, విజిల్లు కట్టాలా రైతు సోదరులారా? పదహారు రౌండ్లు పూర్తిగా లాగితే బండారు గోపి గారు వెయ్యి రూపాయలు మీ కన్సలేషన్. కేక. ఆహా, దీపావళి పటాకులు వెళ్ళెత్తే పట్టా పట్టా తగ్గేదలని అవ్వ. ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ముప్పై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఏడు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. అబ్బో పోతుంది తగ్గేదేలని అవ్వ. వెళ్ళే రెండు ఆరవ రౌండ్ మిత్రమా.
ఆషామాషి కాదు, సెకండ్ హాఫ్ లో ఉంది సినిమా. హిట్టా పట్టా పదహైదు పది నిమిషాల తర్వాత ఛార్జింగ్ పెట్టాల్సింది, ఇప్పుడు కాదు. ఆ బసవా బాహుబలి వట్ట కట్టుకు పెట్టారు. ఫస్ట్ బారు స్టార్ట్ విజిల్ కొట్టక ముందే తొక్కు. ఛార్జింగ్ తగ్గిపోతుంది, పట్టాకులు వెళ్తున్నాయి. ఏ ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. అనగా పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ముప్పై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఇదే ఆరవ రౌండ్ మొదటి స్థానంలో కొనసాగుతున్న జత ఆరు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. అనగా ఆరవ రౌండ్ లో ఈ జత మొదటి స్థానానికి ఇరవై ఆరు సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి. తగ్గుతానే మెజార్టీ పుల్లారెడ్డి గారు, ఆషామాషి గారు. వెనకాలన్నారు మంచి మంచి మహానుభావులు, గ్యారెంటీ లేదు ఇక్కడ. ఇరవై ఐదు వేల రూపాయల కట్ట కట్ట. ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ముప్పై రెండు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఏడు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. మళ్ళీ పెరిగింది మెజార్టీ. కిందికి మిందికి తొక్కుతున్నాడు ఎక్సిలేటర్. ఆహా. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకుని ఎనిమిదవ రౌండ్లో మీ జత మొదటి స్థానానికి నలభై ఏడు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. తగ్గల మెజార్టీ వస్తుంది. ఇంకా అవకాశం ఉన్నది. వెంకట్రామరెడ్డి గారు పట్టు తప్పితే సినిమా పడుతుందయో. ఆశామాసి గారి అలా కట్ట కట్ట ఇరవై ఐదు వేల రూపాయలు బహుమతి కాదు ముఖ్యం, ఇవాళ రికార్డు. ఇరవై ఐదు వేల రూపాయలు బహుమతి గురించి కాదు ఇక్కడ. పదహారు రౌండ్లు దూరాన్ని పూర్తిగా లాగితే ఒక జతకు అవకాశం ఉంటది వెయ్యి రూపాయలు. బండారు గోపి గారు వెయ్యి రూపాయలు పదహారు రౌండ్లు వస్తే. తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై తొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అబ్బో మట్టగా పట్టాకులు పేలుతున్నాయా? వెళ్ళే రౌండ్ పదవ రౌండ్ అండి. కానీ సెకండ్ హాఫ్ లో ఉంది సినిమా, ఆశామాసి కాదు. మీ పిల్లలు బయట పోండి, పైకి ఎక్కండి మీరు. సత్యల సురేంద్ర యాదవ్ గారు దొర్నిపాడు, దొర్నిపాడు మండలం నంద్యాల జిల్లా రావాలి. పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ముప్పై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకుని పదవ రౌండ్ లో మీ జత మొదటి స్థానానికి యాభై ఆరు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి.
నెట్ రాకపోతే
పోతాంది ఇంకా సమయం మీకు ఐదు నిమిషాలు ఉన్నది.
ఈ జాడలో తోలుతానా, మీ జాడ తోలద్దు.
పదహారు రౌండ్లు పూర్తిగా లాగితే వెయ్యి రూపాయలుంది కన్సలేషన్. వెయ్యి. వెళ్ళే రౌండ్ పదకొండవ రౌండ్ వెంకటరామరెడ్డి గారు. ఈ జతకు తోలిన రికార్డు నుండి నాలుగు అడుగుల మూడు అంగుళాలు తగ్గిస్తామండి, ముందే తెలియజేస్తున్నాం. పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నాలుగు నిమిషాలు ఉన్నది సమయం. యాభై ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆ వచ్చే రౌండ్ పన్నెండవ రౌండ్ మిత్రమా. ప్రదర్శన జరిగేటప్పుడు కర్ర తిప్పి కొట్టరాదు, చేతులతో తాకరాదు, క్రమశిక్షణ పాటించాలి ప్లీజ్. అబ్బో ఛార్జింగ్ ఫుల్ అయింది ఇంకా. పద్మనాభుడు మూడు నిమిషాలు ఉన్నది సమయం. వెళ్ళే రౌండ్ పన్నెండవ రౌండ్. పూర్తిగా టచ్ కావాలా? పన్నెండవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ఇరవై రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి పద్నాలుగు సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి. పద్నాలుగు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. ఇటు చివరికి రావాలి, తిరగాలి, అటు మళ్ళీ ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగి ఒక చేత ఏ క్రమశిక్షణ పాటించాలి. ఏమది ఎవరైనా ఒకటేనా చూసుకొని వెళ్ళుకోండి. సమయం మీకు ఆఖరి రెండు నిమిషాలు ఉన్నది. అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే మీ జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు అవకాశం ఉంది. పట్ట అవజన వాళ్ళ వెళ్ళట్టే. పదమూడవ రౌండ్ మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ఇరవై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఆరు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. అబ్బో ఆషామాషి కాదు రుద్రవరం. ఆ పెట్రోల్ లేకుండా మండుతుంది మంట. సమయం ఒక్క నిమిషము ఉన్నది. నా కర్ర తీసుకురా పెద్ద నీకు రాని కర్ర రాని. ఒక్క నిమిషం ఉంది. అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మీ జత సైడ్ కర్రలు దూరం పెట్టుకోండి. అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, ఒక అంగుళము దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. గొర్నిపాడు రావాలా మీ జత? గొర్నిపాడు ఆ సమయం ముప్పై సెకండ్లు. నా తోలిన రికార్డులో నాలుగడుగుల మూడు అంగుళాలు తీసేస్తాం, జాగ్రత్త తోలుకోండి. ఇరవై సెకండ్లు ఉన్నది. తోలిన రికార్డు నుంచి నాలుగడుగుల మూడు అంగుళాలు తీసేస్తా. అది పది సెకండ్లు.
ఆ? ఆహా రాదు, యూట్యూబ్లోనే వచ్చేది.
శ్రీ తాడిగట్ల గంగమ్మ తల్లి ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ముదిరెడ్డి పుల్లారెడ్డి గారు, తాడిగట్ల, చింతకొమ్మదిన్నె మండలం, కడప జిల్లా జత లాగిన దూరము పదమూడు రౌండ్లు తిరిగి రెండు వందల ఇరవై మూడు అడుగుల నాలుగు అంగుళాల దూరాన్ని లాగేయండి. అనగా నాలుగు వేల నూట ఇరవై మూడు అడుగుల నాలుగు అంగుళాల దూరాన్ని లాగే దాంట్లో నాలుగు అడుగుల మూడు అంగుళాలు కొలత తీసేయాలి కాబట్టి నాలుగు వేల నూట పంతొమ్మిది అడుగుల ఒక అంగుళము దూరాన్ని లాగేయండి. కొలత తీసేయంగా నాలుగు వేల నూట పంతొమ్మిది అడుగుల ఒక అంగుళము దూరాన్ని లాగేయండి. జత గమనించుకోవాలి. రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి ప్రస్తుతం.